జై Sriram, welcome to Divya Sri kitchen. ఈరోజు స్వాతి నక్షత్రంతో కూడిన నృసింహ జయంతి అనమాట. చాలా విశేషమైన రోజు. అండ్ అలాగే ప్రతి నెలలో వచ్చే స్వాతి నక్షత్రం రోజు, ప్రతి నెలలో వచ్చే స్వాతి నక్షత్రం రోజు యాదగిరిగుట్టలో గిరి ప్రదక్షిణ చేస్తారనమాట. ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో చేస్తున్నారు, కానీ మనకు అంతగా తెలియదు అనమాట. ఎక్కువగా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తారని తెలుసు, కానీ యాదగిరిగుట్ట నరసింహస్వామికి కూడా గిరి ప్రదక్షిణ చేస్తారని నాకు ఈ మధ్య తెలిసిందనమాట. ఒక వన్ ఇయర్ నుంచి దాదాపుగా నేను కూడా వీలైనప్పుడల్లా ప్రతి మాసం స్వాతి నక్షత్రం వచ్చినప్పుడు వెళ్తూ ఉన్నానన్నమాట. అయితే ఈరోజు మహా విశేషమైన రోజు, స్వామివారి జన్మ నక్షత్రంతో కూడిన నరసింహ జయంతి కాబట్టి ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకే లేచి నా దినచర్య మొత్తం ముగించేసుకున్నాను అనమాట. అండ్ అలాగే పిల్లలకి ఇక్కడ ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి మేము బాక్సులు కట్టేసుకొని ఫోర్ వరకల్లా బయలుదేరిపోయాము. ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే చాలా పొద్దు పొద్దున్నే నాలుగు గంటలకి, అంటే మన బ్రహ్మముహూర్తంలో స్టార్ట్ చేసాం కాబట్టి అంత సాఫీగా జరిగిపోయింది. కాకపోతే కొంచెం ఈ ఎండలు ఉండడం వల్ల కొంచెం స్ట్రెయిన్ ఫీల్ అయినట్టుగా అనిపించింది, కానీ మిగతాదంతా కూడా చాలా బాగా దర్శనం అయిపోయింది. అండ్ అట్లనే ఈరోజు ముఖ్యంగా స్వామివారికి నిత్యం దీపారాధన ఎట్లా చేస్తామో అట్లనే చేసేసి స్వామివారికి బెల్లం పానకం నివేదించుకోవాలి. దాంతోపాటు మీకు వచ్చిన ఏ నరసింహస్వామి స్తోత్రాన్నైనా ఇక్కడ చదువుకోవచ్చు అనమాట. లేదు అంటే నరసింహస్వామి వారిది ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మోక్షీయమామ్యహం. ఇది కూడా చేయలేని వాళ్ళు స్వామివారికి ఇంట్లో దీపారాధన చేసి పానకం నివేదించేసి జస్ట్ ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః అని చదువుకుంటే సరిపోతుందన్నమాట. అండ్ అలాగే మా ప్రయాణం అయితే ఎప్పుడైనా కూడా మేము ఎలాంటి సినిమా పాటలు కాకుండా అయ్యప్ప స్వామి భజన పాటలు కానివ్వండి, లేదంటే మూవీలో ఉన్న దేవుడి డివోషనల్ సాంగ్స్ కానివ్వండి, అవే ప్లే చేస్తూ దే దైవనామ స్మరణ చేస్తూ మాత్రమే వెళ్తాం అనమాట. మేము లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా స్వామివారి పాటలు మోగుతూ మా నోట్ మా నోళ్ళలో అందరికీ స్వామివారి నామం చెప్తూ మేము అలా వెళ్తూ ఉంటాం అనమాట. ఎలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకోకుండా, ఒకవేళ ఏదైనా డిస్కషన్ వచ్చినా కూడా మహాభారతం మీద చిన్న చిన్న స్టోరీస్ మీద పిల్లలకు ఉండే డౌట్స్ కానివ్వండి, రామాయణంలో వచ్చే డౌట్స్ కానివ్వండి, దా దానికి మాకు తెలిసినంత వరకు మాత్రమే మేము చెబుతూ అలాగ మా ప్రయాణం సాగిస్తూ ఉంటాం అనమాట. అండ్ అలాగే గుట్టకి సమీపంలో వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది మాకైతే. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఇట్లా ఎర్లీ మార్నింగ్ స్వామివారి దగ్గరికి వెళ్ళడం అనమాట. అండ్ అలాగే ఇక్కడ మా డివోషనల్ పాటలు కూడా మాతో పాటు అలాగా ట్రావెల్ చేస్తూ చేస్తూ వచ్చాయన్నమాట.
చాలా మటుకు ట్రావెలింగ్లో మూవీలు చూడడానికి కానివ్వండి, సాంగ్స్ వినడానికి కానివ్వండి బాగా ఇష్టపడతారు కదా. మేము ఎంతసేపు కూడా స్వామివారి నామాన్ని వినడానికి కానివ్వండి, స్వామివారి స్తోత్ర పారాయణ కానివ్వండి, స్వామివారి కథలు కానివ్వండి వినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అండ్ అలాగే మా పిల్లలు కూడా అవే ఇష్టం అనమాట. ఇట్లా లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడైతే ఎక్కువ శాతం శివుడి నాయనార్లు ఉంటారు కదా, అరవై మూడు మంది నాయనార్లు, వాళ్ళ స్టోరీస్ నాకు తెలిసినంత వరకు అయితే ఒక్కొక్కటిగా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ అలాగే మహావిష్ణువు ఆళ్వార్లు పన్నెండు మంది ఆళ్వార్లను కూడా వాళ్ళ అంటే దేవుడి కథల కన్నా దేవ దేవుడి భక్తుల కథలు వింటే స్వామి ఎక్కువగా సంతోషిస్తాడు కదా. అందుకనే నేను మా పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటానన్నమాట. ఇటు నాయనార్లు కానివ్వండి, అటు ఆళ్వార్లు కానివ్వండి, వాళ్ళ కథలు చెప్పడానికి అంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో స్వామిని చేరుకోవడానికి ఎలాంటి ఎలాంటి దారుల్లో వెళ్ళారు, ఎలా వెళ్తే స్వామిని చేరుకోవచ్చు అనే స్టోరీస్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇట్లా మా ప్రయాణాన్ని అయితే మేము కంటిన్యూ చేస్తూ ఉంటామన్నమాట. దగ్గరలోనే మేమైతే యాదగిరి గుట్టకు సమీపంలో వచ్చాము. ఇక్కడ ఎంత విశేషంగా చేస్తారంటే స్వాతి నక్షత్రం రోజు చాలా వందలాది మంది చేస్తారండి. కొంచెం మధ్య మధ్యలో ఘాట్ రోడ్లు ఎదురైనా కూడా అసలు అలసట అనేది ఉండదన్నమాట. మనకి హార్డ్లీ మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది ఉంటుంది నాకు తెలిసి. అండ్ అలాగే స్టార్టింగ్లో మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తూ ఉంటాం కదా, అక్కడ మనకి ఎంట్రింగ్స్లో ఇలాగా ఎవరైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారో ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారనమాట. మనం వచ్చేటప్పటికి ఆరున్నర అయింది. అండ్ అలాగే అంతకు ముందే చాలామంది స్టార్ట్ చేశారు. అక్కడ కొట్టిన కొబ్బరికాయలు చూస్తే మనకు అర్థమవుతుంది కదా. అయితే మనం గిరి ప్రదక్షిణ మనకి కుడివైపు స్వామివారు ఉండే విధంగా, అంటే గుట్ట మనకి కుడివైపు ఉండే విధంగా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారనమాట. అసలు ఒక్కరన్నా నోరు తెరవకుండా సైలెంట్గా అదేదో వాకింగ్ చేస్తున్నట్టుగా అలా వెళ్ళిపోతూనే ఉంటారు. మేమైతే వెళ్తున్నంతసేపు హనుమాన్ చాలీసా, కనకధార, నరసింహస్వామి రుణో రుణ విమోచక స్తోత్రం అండ్ అలాగే లక్ష్మీ కరావలంబం స్తోత్రాలు చదువుకుంటూ వింటూ వెళ్తూ ఉన్నామన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అలాగా సైలెంట్గా వెళ్ళే కంటే స్వామి నామం చెప్తూ వెళ్తే ఇంకా బాగుంటుంది కదా. అండ్ అలాగే ఇక్కడ చుట్టూ కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంతా కూడా చెట్లు ఉంటాయన్నమాట. మనము గిరి ప్రదక్షిణ చేసే అటువైపు ఇటువైపు రోడ్డుకి చెట్లతోటి ఉంటుంది. మేము ఇంతకు ముందుకు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఇలాగా రోడ్ లాగా లేదనమాట, మొత్తం ఘాట్ రోడ్ లాగా మట్టి రోడ్తో ఉంటుందన్నమాట. ఈ మధ్య మొత్తం నీట్గా చేశారు. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండకుండా. మేము సిక్స్ మంత్స్ బ్యాక్ గిరి ప్రదక్షిణ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా వరకు డెవలప్ అయిందనమాట. ఇంకా కూడా మనము స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఎండింగ్ వచ్చేంత వరకు కూడా ఇలాగా రోడ్డు అయితే వేస్తున్నారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా. ఇక్కడ మేమైతే భజన చేసుకుంటూ వెళ్ళినట్టుగా వెళ్తున్నాను అనమాట.
చాలా వరకు మీకు అలసట అనేది ఉండదు. కాకపోతే ఎక్కడైతే ఘాట్ రోడ్ లాగా ఉంటుందో అక్కడ మాత్రం కొంచెం ఇబ్బంది అయితే ఉంటుందన్నమాట. నడవడానికి కూడా సరిగ్గా ఉండనట్టుగా ఉంటుంది వే అయితే. ఇలాగ మొత్తం దాటుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకైతే రోడ్డు రోడ్ స్టార్ట్ అవుతుంది. ఇది దాటిన తర్వాత ఒక చిన్న గుడిలాగా ఉంటుంది అనమాట. అందులో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉంటుంది. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొట్టి అందరు వెళ్తూ ఉంటారు. కానీ అక్కడ క్యూ మాత్రం చాలా పెద్దగా ఉంది. అందులోకి వెళ్ళి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్కి పైగా వెళ్తుంది అనమాట. లోపల చాలా తక్కువ స్పేస్ తోటి ఉంటుంది. అయితే నేనైతే బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళిపోయాము. అక్కడ పెద్ద విశేషం అంటూ ఏమీ లేదు, కానీ స్వామివారి ఒక మూర్తి ఉంటుంది, అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేస్తారనమాట. అండ్ అలాగే మనం ఎక్కడ స్టార్ట్ చేసినామో అక్కడికి వచ్చి ఒక నమస్కారం పెట్టుకొని స్వామివారికి ఇట్లా మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి. ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే, మనము గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళము లైన్లో వెయిట్ చేస్తూ వెళ్ళాల్సిన పని లేకుండా మెట్లు ఎక్కిన తర్వాత డైరెక్ట్గా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అదెలా అంటే, మీరు స్టెప్స్ ఎక్కిన తర్వాత మీరు లైన్లో వెళ్తారు కదా, అలా లైన్లో వెళ్ళకుండా లడ్డూ కౌంటర్ ఎక్కడ ఉంటుంది అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. అంటే మీకు దర్శనం ఎలా వెళ్తారో దానికి కరెక్ట్గా ఆపోజిట్ డైరెక్షన్లో ఇంకొక మెట్ల మార్గం ఉంటుంది. అక్కడి నుంచి మీరు లడ్డూ కౌంటర్ నుంచి స్వామివారి దగ్గరికి పైకి వెళ్ళారంటే ఇదంతా కూడా మీరు తొమ్మిది గంటల లోపే చేసుకుంటే మీకు డైరెక్ట్గా స్వామివారి దగ్గర దర్శనం చేసుకునే భాగ్యం ఉంటుంది. లేదంటే లైన్లో ఎన్ని గంటలు టైం పట్టేది తెలియదు అనమాట. ఇది మాకు తెలియక ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మేము గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత అలాగ లైన్లో వెయిట్ చేసి వెయిట్ చేసి దర్శనం చేసుకున్నాము. ఇలాగ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకు మాత్రం ఇదొక ఫెసిలిటీ అనమాట. అంటే అంతసేపు స్వామివారి దగ్గర గిరి ప్రదక్షిణ చేసి వచ్చి ఉంటాం కాబట్టి మనకి లైన్లో వెయిట్ చేయాల్సిన పని ఉండదన్నమాట. అండ్ అలాగే ఫస్ట్ స్వామిని దర్శించుకోవాలంటే క్షేత్రపాలకుని దర్శించుకోవాలి కదా. మనకి క్షేత్రపాలకులు ఎవరు? హనుమంతుల స్వామివారు కాబట్టి ఒకసారి హనుమంతుని కూడా దర్శించేసుకొని మేమైతే వెళ్ళిపోతున్నాము. మీరు డైరెక్ట్గా వెళ్ళాలంటే మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా వెళ్ళాలి కదా. అలా కాకుండా రివర్స్ వెనకకు వచ్చేసి మీరు స్టార్టింగ్ ఎక్కడ గిరి ప్రదక్షిణ చేసి మెట్లు ఎక్కి వచ్చారు, ఇక్కడి నుంచి వచ్చారు కదా, అలా వెళ్ళి వెళ్ళకుండా ఇటువైపు నుంచి తిరిగి ఇక్కడ పైకి ఎక్కాలన్నమాట. ఇది మనకి లడ్డూ కౌంటర్. ఇటువైపు శివాలయం ఉంటుంది, అటువైపు లడ్డూ కౌంటర్ ఉంటుంది. ఇలా వెళ్ళారంటే మీకు దర్శనము ఈజీగా అయిపోతుంది. అలాగే మేము ఇంత దూరం వచ్చాం కాబట్టి స్వామివారిని కూడా దర్శించుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ మాత్రం నేను స్వామివారిని వీడియో తీయదలుచుకోలేను, ఎందుకంటే స్వామివారిని స్వామివారి లాగానే ఉండనివ్వాలి. గర్భగుడిలో ఉన్న స్వామివారిని వీడియో తీయకూడదు అన్నప్పుడు తీయకూడదు కదా, అందుకని అక్కడ నేను ఆపేశాను. ఓన్లీ నందీశ్వరుని మాత్రమే చూపించాను. ఇలాగ డైరెక్ట్గా పైకి వచ్చేసి మనము స్వామివారిని దర్శించుకోవచ్చు. స్వామివారిని దర్శించుకున్న తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. మాకు చాలా తొందరగా దర్శనం అయిపోయింది. మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసింది ఆరున్నరకి. మాకు స్వామివారి దర్శనం అయ్యి మేము బయటికి గుట్ట దిగి వచ్చేసిన టైంకి ఎయిట్ థర్టీ అనమాట. ఒక టూ అవర్స్లో మాకు స్వామివారి దర్శనం కంప్లీట్ అయిపోయింది. చూసారా?
మీరు దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే స్టార్టింగ్ ఇలా వెళ్ళాలన్నమాట. ఇలాగా లైన్లో నుంచి అలా అలా వెళ్ళాలి. అలా కాకుండా నేను ఫస్ట్ చెప్పాను కదా, అలా వెళ్ళారనుకోండి మీకు ఈజీగా దర్శనం అయిపోతుంది. ఈరోజు స్వాతి నక్షత్రంతో కూడిన నరసింహస్వామి జయంతి సందర్భంగా స్వామి దయ వల్ల, స్వామి కృపతోటి నేనైతే స్వామివారి గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని స్వామివారిని కన్నులారా దర్శించుకొని మా ప్రయాణం అయితే కంప్లీట్ చేసుకొని తిరుగు ప్రయాణం చేసామన్నమాట. చూడండి, స్టెప్స్ ఎలా ఎక్కమో మళ్ళీ అలాగే దిగేసి ఒకసారి స్వామివారిని దర్శించుకొని కొట్టిన కొబ్బరికాయని తీసుకొని ముగించేసుకొని ఇలా బయలుదేరాం అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.